హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods కి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు నేను కోడిగుడ్డు ఎగ్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఎలా చేసుకున్నానో నేను మీకు ఫుల్ వీడియో చూపించేస్తాను. మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. రోటీ చపాతీలోకి కూడా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి రోటీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. తినేగలిది తినాలనిపిస్తుంది అనమాట. చారు రసంలో కూడా చాలా బాగుంటుంది. సరేనా? అప్పటికప్పుడు త్వరగా అయిపోతుందండి. ఇది పెద్ద పని ఏమి ఉండదు మనకి. పావు కేజీ బంగాళాదుంపలు, 2 కోడిగుడ్లు, అంతే, ఇంకేమీ ఉండదు ఇందులో. సరేనా? మనం వెళ్ళి వీడియోలోని చూసేద్దాం. వెళ్ళి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అనమాట. అలాగే ఎల్లుల్లి గబ్బాలు అనమాట. పొట్టు తీసుకుని వేసుకోవాలి, అది మీకు నచ్చితే. అలాగే 2 ఎండుమిర్చి గిల్లుకొని వేసుకోవాలి. అలాగే 2 కరివేపాకు రెబ్బలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలు కోసుకొని వేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు నాకు ఇష్టం అండి, అందుకని వేసుకుంటాను. మీకు ఇష్టపడితే వేసుకోండి, లేదా 2-3 వేసుకోండి. ఎందుకంటే నాకు ఇలా గబ్బాలు వేసుకుని కర్రీలో తినటం నాకు ఇష్టం అనమాట. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట, చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. దీంట్లోని కొద్దిగా ఉప్పు వేసుకుందాం, సరిపడా తర్వాత చూసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే బంగాళాదుంప చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని నీటిలో వేసుకోవాలన్నమాట. నీటిలో వేసుకుంటే ముక్కలు నల్లబడవు. ఈ ఎల్లుల్లిపాయతోటి బంగాళాదుంప చాలా బాగుంటుందండి. బంగాళాదుంప కోడిగుడ్డు ఫ్రై అన్నమాట. ఎల్లుల్లిపాయ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా చేసారా లేదా? దీంట్లో కారం వేసుకుందాం అండి, కొద్దిగా కలర్ కోసం అంతే. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా, సరిపోతుంది. ఒక్క నిమిషం కారం కూడా పట్టేదాకా మగ్గించుకుందాం. అలాగే కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి వేపి పెట్టుకున్న పొడి అనమాట వేసుకుంటున్నాం, సరిపోతుంది. ఈ కారం ధనియాలు జీలకర్ర పొడి కూడా పట్టేదాకా ఒక్క నిమిషం మగ్గించుకుందాం. అలాగే ఈ 2 కోడిగుడ్లు కూడా కొట్టుకుని ఇందులో వేసుకుందాం. ఒక్క నిమిషం అలా ఉంచేసుకో.
అయిపోయిందండి ఎగ్ ఫ్రై, బంగాళాదుంప ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది మనకి. ఇందుట్లోని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుందాం. కొద్దిగా పడుతుంది, వేసుకుందాం. ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, ఇది వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, మనకి బంగాళాదుంప ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం లాస్ట్లో. కొత్తిమీర వేసుకుంటే మనకి వంట ఫినిష్ అయిపోయినట్లు లెక్క. సరేనా? నచ్చిందా అండి మీకు ఈ ఎల్లుల్లిపాయ కాంబినేషన్లోని కోడిగుడ్డు బంగాళాదుంప ఫ్రై? చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దోళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అసలు ఎంత అంత టేస్ట్ ఉండదు. మీరు చేసుకున్నారో లేదో నాకు తెలీదు, ఒకసారి చేసుకుని చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పుదురు కానీ మీరే. సరేనా? రోటీ, చపాతీ, అన్నంలోకి అన్నిట్లో కూడా బాగుంటుందండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.